ఈ రోజున ఈ రైతు బజార్లలో సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా కందిపప్పు రిటైల్ మార్కెట్లో ఎలా ఉంది, లేదా ఏదైనా డీమార్ట్ లేకపోతే ఇంకొక చోటకి వెళ్తే 180, 185 రూపాయలు, అది కూడా రకాలు పెడతారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ రైతు బజార్లలో దేశవాళీ కందిపప్పుని సుమారు 21 రూపాయలు తక్కువగా, అంటే 160 రూపాయలకే అందిస్తున్న ప్రభుత్వం తీరుని ఎలా చూడాలంటే, ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా chandrababu naidu గారు పేదలకు మనం ఏ విధంగా ఉపయోగపడవచ్చు, ఏం చేయొచ్చు అనేది ఆలోచిస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఈ పెరిగిన రేట్లకి మూలంగా సామాన్య జీవితానికి చాలా ఇబ్బంది అవుతుందండి. కొంతలో కొంత ఈ chandrababu naidu గారు వచ్చిన తర్వాత సేవ్ చేసినట్టు నేను అనుకుంటున్నాను. కొంచెం మనుషులు ప్రశాంతంగా జీవితం గడపడానికి వీలవుతుంది సార్. మాకు
గతంలో కనీసం ఇలా మాట్లాడడానికి కూడా భయపడి ఆలోచించే పరిస్థితులు ఉండే, అవునా కాదమ్మా?
అవునండి. అవునవును.
ఏదైనా బయటికి చెప్పుకోవాలి అన్న.
<clears throat> నాకు చాలా సంతోషంగా ఉంది. ఈసారి నేను వచ్చినప్పుడు ఇప్పుడు చూశాను కాబట్టి నేను వచ్చినప్పుడు సేల్ చేసి తీసుకుంటాను. నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను సార్.
సో అలాగే సామాన్యులు ఒక బియ్యం కొనుక్కోవాలి అంటే అది కూడా
బియ్యం కొనుక్కోవాలంటే మధ్యతరగతి సామాన్లు బియ్యం కొనుక్కోవాలన్నా కంది మెయిన్ మెయిన్ ఇవే కదా సార్. మనిషి ముందు మనుగడ సాధించాలంటే ముందు ఫుడ్ ఉండాలి, తర్వాత గృహం ఉండాలి. ఆ తర్వాత ముందు ఫుడ్ ఉంటేనే కదా తర్వాత గృహం సంగతి ఆలోచించేది. అందుకని ముందు ఈ పథకం పెట్టినందుకు chandrababu naidu గారికి చాలా thanks చెప్పుకుంటూ ధన్యవాదాలు.
అలాగే అమ్మా, అలాగే ఈ పేద రోజువారీ కార్మికుల కోసం కూడా త్వరలో ఈ అన్నా క్యాంటీన్లు, గతంలో 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లు మీ దాకా మీరు వినుంటారు, కొంతమంది తిని చెప్పుండొచ్చు. సో వాళ్ళు మళ్ళీ ఇంకోసారి అన్నా క్యాంటీన్లో ఒక 5 రూపాయలు ఇచ్చి భోజనం చేసే పరిస్థితి మళ్ళీ తీసుకొస్తున్నారంటే ఎలా ఫీల్ అవుతుంది?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. చాలామంది బీదా బిక్కి వాళ్ళకి, చిన్న చిన్న వాళ్ళకి అడుక్కునే పని లేకుండా ముందు బయట బయట తిరగకుండా ఎండలో వాళ్ళకి ఒక చోట కొంచెం కడుపు నింపుతూ చేస్తున్నారంటే 5 రూపాయలు ఇస్తే 5 రూపాయలు ఎవరైనా ఇస్తారు.
ఒక 5 రూపాయలు ఇస్తే కడుపు నిండా భోజనం చేసేలాగా. అవును
అది కూడా లేవు లేవు మేము అడుక్కోలేము, మా కాళ్ళు చేతులు బాగులేవు అన్న వాళ్ళకి 5 రూపాయలు ఎవరైనా ఇస్తారు.
అవును.
ముందు పేదల కడుపు నింపుతున్నారు. చాలా సంతోషంగా ఉంది.
చివరిగా అమ్మ, చంద్రబాబు గారు చెప్పినట్టు మహిళలకు ప్రత్యేకంగా ఉచిత బస్సు సౌకర్యం కానివ్వండి, లేదా 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇస్తానన్న తీరు కానీ, ఇవి కూడా అమల్లోకి వస్తే మహిళలకు ఎంతవరకు లాభదాయకంగా ఉంటుంది?
చాలా బాగుంటుందండి. వాళ్ళు ఏదన్నా బడుగు జీవులు ఉంటారు కాబట్టి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, సరుకులు తెచ్చుకోవాలి, వాళ్ళ ఇంట్లో అన్నీ చూసుకొని ఆ మిగిలిన డబ్బులతో వ్యాపారం చేసుకోవడానికి చాలా బాగుంటుంది.
అవును. సో మొత్తం మీద గవర్నమెంట్ బాగానే ఉందంటారు, బాగానే పనిచేస్తుందంటారా?
చాలా బాగుందండి. నేను కూడా మెయిన్ నేను తెలుగుదేశానికి వేశాను అట్టా అని కాదు, కానీ బాగుంది.
సో మార్పు కోరుకున్నారు మీరు కూడా.
మార్పు కోరుకున్నారు, మార్పు కోరుకున్నట్లుగానే జరుగుతూ ఉంది.
అమ్మ, ఈ రోజున పేదవాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండాలని కందిపప్పు, దేశవాళీ కందిపప్పుని 20 రూపాయలు తక్కువగా 160 రూపాయలకు అందించడం కానివ్వండి, లేదా బియ్యం, సామాన్యుడికి బియ్యమే ఇది ఈ రోజున 60 రూపాయలు 55 రూపాయలు లేదే బియ్యం లేవు, వాటిని కూడా తగ్గించి అందుబాటులో ఉంచే విధంగా ప్రభుత్వం తీసుకునే నిర్ణయం పట్ల మీరు ఏమంటారు చెప్పండి, ఎలా ఉంది అసలు?
మంచిగానే చేశారు కదండీ! బానే ఉంటది. మరి వాళ్ళ కేజీ కందిపప్పు 150, 160 ఉంది కదా!
180 రూపాయల పైనే ఉంది.
180 పైనే ఉంది. 200 చిల్లరుంది ఇవాళ కొనుక్కోవాలంటే. మరి ఈళ్ళు కొంచెం తక్కువగానే ఇస్తున్నారు కదా! బానే ఉంటది.
సో అలాగే ఇక ఇప్పుడు పెరిగిన అంటే కొంత కూరగాయల ధరలు పెరగడం అంటే అది వర్షాభావ పరిస్థితులు లేదా వాతావరణ పరిస్థితులను బట్టి ఉంటుంది. ఇంకా నూనెలని లేకపోతే పప్పులని ఇవన్నీ కూడా కొంచెం తగ్గిస్తే మంచిదని అంటారా?
మంచిదే కదండీ! మరి మాలాంటోళ్ళము ఇప్పుడు మేమున్నాము, పొద్దున్నే లేసి వ్యాపారానికొచ్చేస్తాము. సాయంత్రం దాకా పని చేసుకోవాలి. మరి అదే పరిస్థితిలో ఉన్న వాళ్ళకి మరి తగ్గింపు రేట్లంటే పర్లేదు కదండీ!
అలాగే గ్యాస్ బండ్లమ్మ, గ్యాస్ అసలు మీకు మీ కుటుంబానికి నెలకి ఎన్ని బండ్లు అంటే సంవత్సరానికి ఎన్ని బండలు పడతాయి? ఎట్లుంది గ్యాస్ ధర ఎట్లుంది?
ఇప్పుడు 3 బండ్లు ఇస్తాము ఏదో అంటున్నారు కదా!
అవును అవును.
మరి అది ఓకే అయిద్దా మరి?
అది కూడా అందుబాటులో వస్తే మంచిగా.
బావుంటది. మరి నిజమే కదా!
లేదా అసలు అది లేనప్పుడు ఎట్లుందమ్మా ఆ పథకం?
<chuckles> ఇప్పుడు దాకా అయితే వాస్తవంగా చెప్పాలంటే ఒక్కొక్కసారి 1200 ఎట్టి కూడా కొన్నాను నేనైతే బండ 1250కి కూడా కొనుక్కున్నాను.
ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పారు. అవును అవును.
మరి ఇప్పుడు ఎంతకొస్తదో ఇంకా ఈ ప్రభుత్వంలోకొచ్చినాక ఇంకా తెలీదు. మరి ఇంకా తక్కువగా ఇస్తే మాకు చాలా సంతోషం.
అసలు ఉచితంగా 3 బండలు ఉచితంగా ఇస్తా అన్నారు. ఒక సగటు సామాన్యుడి కుటుంబానికి మహా అయితే 4 బండలు పడతాయి సంవత్సరానికి. ఈ 3 బండలు ఉచితంగా ఇవ్వడం వల్ల ఎంతో కొంత మనకు లాభమే కదమ్మా.
లాభమే కదండీ! పర్లేదు, మాకు చాలా సంతోషంగా ఉంటది.
సో మహిళలు కానీ లేకపోతే చిన్న చిన్న వాళ్ళందరిని ఆలోచించే ప్రభుత్వం పరిపాలన సాగిస్తుంది అనుకోవచ్చా?
అవునండి. అవును. అవునవును. అవును. అవును. సంతోషం.
బాగుందా పరిపాలన? నెల రోజులు అవుతుంది, దగ్గర దగ్గర నెల రోజులు అవుతుంది.
అంతే కదండీ! ఇంకా బాగుంది కాదు. చాలా బావుంటది.
ఇంకా ముందు ముందు బాగుంటుంది నమ్మకం ఉందంటారు మీకు?
బావుంటది. ఉంది. ఉంది.
రైట్.
నాకుంది. పర్లేదు.